ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య చాలామంది హెల్దీగా ఉండటానికి, వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగుండటానికి, రోజంతా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండటానికి, వ్యాయామాలు జిమ్ చేసిన ద్వారా వచ్చిన అలసటను త్వరగా కవర్ చేసుకోవటానికి, కాస్త నీరసం తగ్గి మజిల్ స్ట్రెంగ్త్ బాగా ఉండటానికి, యాంటీ ఏజింగ్గా ఉండటానికి బ్లాక్ వాటర్ అనేది బాగా సినీ నటులు ఎక్కువ మంది త్రాగటం మనకి ఈ మధ్య వినపడుతూ ఉంది. ఆన్లైన్లో బ్లాక్ వాటర్ అనేది చాలామంది తెప్పించుకు త్రాగుతున్నారు. అసలు ఈ బ్లాక్ వాటర్ యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి, యాంటీ ఏజింగ్ ఇది ఎట్లా ఉపయోగపడుతుంది, మరి ఎవరన్నా డబ్బులకి ఇబ్బంది లేని వారు త్రాగితే ఎందుకు మంచిదో ఒకసారి ఆలోచిద్దాం. ఇది కాస్ట్ తీసుకుంటే సుమారుగా ఒక హాఫ్ లీటర్ తీసుకుంటే 150 రూపాయల దాకా అట్లా దొరికే అవకాశం ఉంటుంది. ఇంట్లో కూడా నీళ్ళల్లోనే ఈ బ్లాక్ వాటర్ లాగా మనం తయారు చేసుకుని కూడా త్రాగొచ్చు. బయట మార్కెట్లో అమ్మే ఆన్లైన్లో దొరికే బ్లాక్ వాటర్లు అయితే మెయిన్గా కొన్ని విటమిన్స్ని, కొన్ని మినరల్స్ని, దీంతోపాటు హ్యూమిక్ యాసిడ్, ఫల్మిక్ యాసిడ్ ఇట్లాంటి ఈ రెండు యాసిడ్స్ని కలుపుతున్నారన్నమాట. ఈ ఫల్మిక్ యాసిడ్ అనేది కలపటం వల్ల వాటర్కి కొంచెం బ్లాక్ కలర్ వస్తుంది అనమాట. అందుకని బ్లాక్ వాటర్ అని అంటారనమాట. సుమారుగా 1 గ్రాము నుంచి 2 గ్రామ్ వరకు 100 ml వాటర్కి ఈ ఫల్మిక్ యాసిడ్ అనే దాన్ని కలిపేసి అట్లా కొన్ని విటమిన్స్, మినరల్స్ లాంటివి కలిపేసి మార్కెట్లో బాటిలింగ్ చేసి అమ్ముతూ ఉంటారు. ఈ బ్లాక్ వాటర్ అనేది యాంటీ ఏజింగ్గాను బాగా ఉపయోగపడుతున్నది అనేది, బాగా ఎనర్జెటిక్గా పెర్ఫార్మెన్స్ బాగుండేటట్టు చేస్తున్నది అనేది పరిశోధనలు కూడా రుజువు చేశాయి. అందుకే ఆ విషయాన్ని మీ దృష్టికి ఈ ఎపిసోడ్లో తీసుకొస్తాను. 2012వ సంవత్సరంలో University of Pretoria, South Africa వారు 63 మందికి ఈ బ్లాక్ వాటర్ని, అందులో వాళ్ళకు ఒక 100 mlకి 500 mg చొప్పున ఈ ఫుల్మిక్ యాసిడ్ అనేది కలిపిన కాంబినేషన్ ఇచ్చారు. 1 to 2 grams కలిపిన నీరైనా కూడా ఇబ్బంది లేదు, కానీ అంతవరకు వీళ్ళు స్టడీ చేశారు, నష్టమేమీ లేదు, కొద్దిగా మోతాదు కొద్దిగా అటు ఇటు కలుపుకున్నా కానీ అని చెప్పారనమాట. దానికి టాక్సిక్ ఎఫెక్ట్ ఏమీ లేదు అని తేల్చారు. వీళ్ళు 63 మంది పెర్ఫార్మెన్స్ చాలా బాగా ఇంప్రూవ్ అయింది, చాలా ఫ్రెష్గా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటున్నారు ఇది వాడిన దగ్గర నుంచి అనేది వీళ్ళ పరిశోధనలో రుజువైందనమాట. ఈ బ్లాక్ వాటర్ తయారు చేయడానికి మెయిన్ కాంపోనెంట్ అన్ని ఫల్విక్ యాసిడ్ని తీసుకుంటే ఇందులో కాంపోజిషన్ ఏమేమి ఉంటుంది ఫల్విక్ యాసిడ్లను తీస్తే 35 to 75% carbon ఉంటుంది, 16 నుంచి 55% ఆక్సిజన్ ఉంటుంది, 7.9% హైడ్రోజన్ ఉంటుంది, 8.2% నైట్రోజన్ ఉంటుంది, 3.6% సల్ఫర్ ఉంటుంది. ఈ కాంపోజిషన్స్ కొద్దిగా మారుతూ ఉంటాయి, సుమారుగా ఉండేది ఇవన్నమాట. ఈ ఫుల్విక్ యాసిడ్తో పాటు హ్యూమిక్ యాసిడ్ మరియు కొన్ని విటమిన్స్, మినరల్స్ని కలిపి ఈ బ్లాక్ వాటర్ని సుమారుగా రోజుకు పావు లీటర్ నుంచి అర లీటర్ కూడా చాలామంది అట్లా త్రాగుతూ ఉంటారు. ఎక్సర్సైజులు పూర్తయ్యాక, జిమ్కి వెళ్ళి వచ్చాక, వాకింగ్ నుంచి వచ్చాక మార్నింగే నీళ్లు త్రాగేటప్పుడు ఈ బ్లాక్ వాటర్ని కూడా ఒక పావు లీటర్, హాఫ్ లీటర్ అట్లా త్రాగేస్తారట. దీన్ని త్రాగటం వల్ల మరి బాడీలో ఏమేం మార్పులు వస్తుంటాయి, బెనిఫిట్స్ ఏమేమిటి? ఈ బ్లాక్ వాటర్లో 30% యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ ఉంటాయట. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే మన కణజాలం జబ్బుల బారిన పడకుండా రక్షించడానికి, కణాలను హెల్దీగా కాస్త ఎప్పుడు కాపాడటానికి, బాడీ నుంచి ఫ్రీ రాడికల్స్ని నిర్మూలించి మన శరీర ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి యాంటీ ఆక్సిడెంట్స్ ఉపయోగపడతాయి. అవి 30% ఇందులో ఈ వాటర్ ద్వారా బాగా వెళుతున్నాయి. అందుకని మామూలుగా ఏదో ఆహారాలు బాగా జ్యూసులు, ఫ్రూట్స్ తీసుకుంటే ఎట్లా వెళతాయో ఈ వాటర్ ద్వారా సింపుల్గా వెళ్ళే అవకాశం ఇందులో ఉంది. ఇక రెండవ మెయిన్ లాభం ఏంటంటే ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఈ బ్లాక్ వాటర్ ఉపయోగపడుతుందట. అంటే మనం కాస్త ఒబిసిటీ ఉండాల్సిన దానికంటే 7-8 కేజీలు 10 కేజీలు ఎక్కువ ఉన్నామనుకోండి, అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు ఫ్యాట్ సెల్స్లో నిలవన్న కొవ్వు కణాల్లో కొవ్వు నుంచి కూడా ఇన్ఫ్లమేషన్ పుడుతూ ఉంటుందన్నమాట. అలాంటి ఇన్ఫ్లమేషన్ అవ్వచ్చు, వేరే కారణాల వల్ల కూడా బాడీలో ఎక్కడో సాటి ఇన్ఫ్లమేషన్ డెవలప్ అవుతుంది కదా, ఆ ఇన్ఫ్లమేషన్ తొలగించేస్తే సెల్స్ యాక్టివ్గా హెల్దీగా ఉంటాయి, సెల్ లైఫ్ కూడా బాగా పెరుగుతుంది, సెల్ మెటబాలిజం హెల్దీగా ఉంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ తొలగించడానికి బ్లాక్ వాటర్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనికొచ్చి సెల్ త్వరగా రిపేర్, సెల్ త్వరగా క్లీనింగ్ చేసుకోవటానికి ఇందులో ఉండే కాంబినేషన్స్ బాగా ఉపయోగపడుతున్నాయట. కాబట్టి యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఇది బాగా పనికొస్తుంది అనేది. మూడోది, బ్రెయిన్ డీటాక్స్కి ఈ బ్లాక్ వాటర్ బాగా ఉపయోగం. బ్రెయిన్ సెల్స్ని, నర్వ్ సెల్స్ని డ్యామేజ్ చేసే బీటా అమిలాయిడ్ అనే ప్రోటీన్ని తొలగించి, బ్రెయిన్ సెల్స్లో ఉండే టాక్సిన్స్ని తొలగించి బ్రెయిన్ సెల్ని హెల్దీగా చేయటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకే ఏజ్తో పాటు వచ్చే మతిమరుపు లాంటివి రాకుండా, కాస్త డల్గా లేకుండా బ్రెయిన్ సెల్ యాక్టివ్గా ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మూడవది, ఇందులో విటమిన్స్, మినరల్స్ కూడా కలుపుతున్నారు కదా, ఆల్కలిన్ డ్రింక్ లాగా బాగా ఉపయోగపడుతుందట. అందుకని ప్రేగుల్లో pHని బ్యాలెన్స్ చేసి ప్రేగుల వాతావరణం హెల్దీగా ఉండేటట్టు చేయటానికి, గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరగటానికి ప్రేగులకి ఇది ఒక మంచి సపోర్ట్గా ఉపయోగపడుతున్నదట. ఇంకొక లాభం తీసుకుంటే బ్లాక్ వాటర్ వల్ల మన శరీరంలో ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అంటారు, TNF alpha, interleukins, cytokines, ఇవన్నీ కాస్త కంట్రోల్లోకి తీసుకురావటానికి బ్లాక్ వాటర్ బాగా ఉపయోగపడుతున్నదట. ఇవన్నీ కాస్త బాగా కంట్రోల్ లేకుండా ఉన్నాయి, పెరిగినాయి అనుకోండి, బాడీలో ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కానీ ఇలాంటి ఎక్కువ దీర్ఘరోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఆ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ని తగ్గించడానికి బ్లాక్ వాటర్ బాగా ఉపయోగపడుతుంది. ఇంకొక ముఖ్యమైన లాభం ఏంటంటే యానిమల్ స్టడీస్ ఈ బ్లాక్ వాటర్ ఇచ్చి చేసినప్పుడు LDL అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ వాటిలో బాగా తగ్గటం గమనించారనమాట. అందుకని కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి బ్లాక్ వాటర్ కూడా బాగా ఉపయోగపడుతున్నది. ఇంకా చివరిగా ముఖ్యమైన లాభం ఏంటంటే యాంటీ ఏజింగ్గా ఇది ఉపయోగపడుతుందని బాగా ఉండటం వల్లే సినీ తారలు ఎక్కువగా వాళ్ళకి వయసు పైబడుతున్నా యవ్వనంగా కనపడితే బాగుంటుంది కాబట్టి ఎక్కువ కాలం అందులో నటించటానికని యాంటీ ఏజింగ్గా సినీ తారలందరూ బాగా ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే సెల్ డీటాక్సిఫికేషన్ బాగా ఉపయోగపడేసరికి సెల్ లైఫ్ ఇంక్రీజ్ అవుతుంది. సెల్ లైఫ్ ఇంక్రీజ్ అయితే ఏజ్ పెరుగుతున్నా మనం యవ్వనంగానే కనపడుతుంటాం అన్నమాట. అందుకని యాంటీ ఏజింగ్గా ఈ వాటర్ ఉపయోగపడుతుంది. అంటే ఆల్కలీన్ వాటర్ అని చాలామంది త్రాగుతుంటారు. కోకోనట్ వాటర్ అంతా ఎప్పటికీ మంచిదే, దానికి మించిన నీరు ఇంకోటి లేదు. ప్రకృతి ప్రసాదించిన స్వచ్ఛమైన మినరల్ వాటర్, బాగా natural alkaline water coconut water. మరి మనకి మార్కెట్లో దొరికే కాస్త 40-50 రూపాయలు 70 రూపాయలు బొండంతో పోలిస్తే మరి బ్లాక్ వాటర్ అనేది కాస్ట్లీ అయినప్పటికీ డబ్బులకి ఇబ్బంది లేదు కాబట్టి జనాలు దీనికంటే ఇంకేదో బాగా పనిచేస్తుందని ఇట్లాంటి కెమికల్స్తో తయారు చేసిన బ్లాక్ వాటర్ని త్రాగటానికి ఇష్టపడుతున్నారు. చాలామంది ఉపయోగిస్తున్నారు కాబట్టి ఇలాంటి వాటి పట్ల అవగాహన కలిగిస్తే కొంతమందికి ఆసక్తి ఇట్లాంటి విషయాల్లో బెనిఫిట్స్ పొందడానికి ఎక్కువ ఉంటే ఉపయోగించుకుంటారని మేము ఇట్లాంటి వాటిని సైంటిఫిక్గా రుజువైనవి కాబట్టి అందించడం జరుగుతుంది. డైరెక్ట్గా ఆన్లైన్లో మనం బ్లాక్ వాటర్ అట్లా కొనుక్కుని వాడచ్చు. లేదా కొంతమంది ఈ ఫల్విక్ యాసిడ్, హ్యూమిక్ యాసిడ్ లాంటివి తెచ్చి 1 గ్రామ్, హాఫ్ గ్రామ్ నుంచి 2 గ్రామ్స్ మధ్యలో 100 ml వాటర్కి చొప్పున అట్లా మనం కలుపుకుని డైరెక్ట్గా మన బ్లాక్ వాటర్గా కలిపేసరికి కలర్ మారిపోతుంది. అట్లా తీసుకుంటే కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఇట్లాంటివి రావటానికి బ్లాక్ వాటర్ ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.